హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఈరోజు ఒక యాప్ గురించి చెప్పబోతున్నానండి. మరి అదేం లేదు, మనము కొన్ని వీడియోస్ని షార్ట్స్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఫొటోస్ పైన కూడా లోగో ఉంటుంది, వాళ్ళ ఛానల్ నేమ్ అనేది అలా ఉంటుంది కదా. అది ఎలా రిమూవ్ చేయాలో చాలా మందికి తెలియదండి, నాకు కూడా తెలియదు. నేనైతే ఈ యాప్ వాడుతున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. ఫొటోస్ పైన ఉన్న లోగోస్ కానీ, వీడియోస్ పైన ఉన్న లోగోస్ కానీ, నేమ్స్ కానీ రిమూవ్ చేయాలంటే ఒక యాప్ వాడాలండి. అది WATERMARK app అండి. ఓకేనా? యాప్ ఎలా వర్క్ అవుతుందో చూద్దాం రండి. ప్లే స్టోర్ నుంచి మనం వాటర్ రిమూవర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఓపెన్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది. నేను లాగిన్ అయ్యాను ముందే. ఇక్కడ రిమూవ్ అన్వాంటెడ్ ఆబ్జెక్ట్ అని చూపిస్తుంది కదా. మనకు వీడియో అయితే వీడియో, ఫోటో అయితే ఫోటో, ఏదైనా సెలెక్ట్ చేసుకొని WATERMARK remove అనేది చేయాలి. నేను ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. నాకు మా బాబు ఫోటో పైన WATERMARK చూపిస్తుందండి, Realme 7 అని. మనం ఏదైతే రిమూవ్ చేయాలనుకుంటామో అది మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఎంత అవసరం ఉందో అంతే చేసుకోవాలండి. నాకు Realme Short and 7 అని ఉంది కదా, అది రిమూవ్ చేయాలనుకుంటున్నా. ఆ WATERMARK అందుకే అంతా సెలెక్ట్ చేస్తున్నాను. మీరు ఎంతైనా చేసుకోవచ్చు, ఎక్కడెక్కడ WATERMARK ఉందో అదంతా. నాకు ఇక్కడే ఉంది కాబట్టి నేను ఇదే రిమూవ్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడు ప్రాసెస్ అవుతుంది చూడండి. అక్కడ ఫైల్ అనేది ప్రాసెస్ సక్సెస్ఫుల్లీ అని చూపిస్తుంది. ఇప్పుడు మనం దాన్ని వ్యూ అయినా చేసి చూసుకోవచ్చు, లేదంటే గ్యాలరీకి వచ్చి గ్యాలరీలో సేవ్ అవుతుంది, అక్కడైనా చూడొచ్చండి. ఇక్కడ చూసారు కదా, WATERMARK అనేది రిమూవ్ అయిపోయింది. అది ఇంకా క్లియర్గా కూడా వెళ్తుందండి. నేను చూపించడానికి అలా చేశాను. మీకు అంతకంటే ముందు కూడా చూపిస్తాను WATERMARK ఉన్నది లేనిది. ఇది WATERMARK ఉంది కదా, ఇది WATERMARK ఉందండి చూడండి. మనం ఈ యాప్ ద్వారా రిమూవ్ చేసిన తర్వాత నాకు అది కనిపించలేదండి. చూడండి, ఇక్కడ కొంచెం బ్లర్ అనేది కనిపిస్తుందండి, అంతే, అదేం పెద్ద ఇష్యూ కాదు. ఓకేనా? కొంచెం అలా కనిపిస్తుంది, బ్లాక్ అయితే కనిపించదు. నాకైతే ఈ యాప్ బాగా వర్క్ అయిందండి, అందుకే నేను మీకు చెప్తున్నాను. మీకు కూడా వర్క్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా అండి? ఇది స్క్రీన్ రికార్డ్ చేయడం వల్ల మొబైల్ అడ్డంగా పెట్టి చేశాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.